శ్రీ తిరుమల నర్సింగ్ హోంలో నూతనంగా క్రిటికల్ కేర్ విభాగం ఐసీయూను డాక్టర్ రామకృష్ణ, డాక్టర్ ఎర్రవెల్లి చంద్రశేఖరరావు, అనురాధ కలిసి ప్రారంభించారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో శ్రీ తిరుమల నర్సింగ్ హోం వైద్యులు డాక్టర్ ఎర్రవెల్లి చంద్రశేఖరరావు, డాక్టర్ ఎర్రవెల్లి అనురాధ ఆధ్వర్యంలో నూతనంగా క్రిటికల్ కేర్ విభాగం ఐసీయూను డాక్టర్ రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్యులు డాక్టర్ చంద్రశేఖరరావు, అనురాధ మాట్లాడుతూ ముస్తాబాద్ మండలంలో గత ముప్పై ఏడు సంవత్సరాలుగా వైద్య సేవలు అందించడమే కాకుండా ఎంతో మంది పేద రోగులకు ఉచిత వైద్యం చేస్తున్నామని, పేద ప్రజలకు పది రూపాయలకే వైద్యం అందించామని, ఐసీయూ కేర్ లేక సిద్దిపేట, హైదరాబాద్, siricilla, karimnagar వంటి దూర ప్రాంతాలకు ప్రజలు వెళ్తున్నారని, పేద ప్రజల కోసం ఐసీయూ ప్రారంభించామని, ఉచిత సంతాన సాఫల్య శిబిరం డాక్టర్ శశిప్రియ, డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ స్రవంతి ఎప్పుడూ ఆసుపత్రిలో అందుబాటులో ఉంటారని అన్నారు. ప్రజలందరూ తిరుమల నర్సింగ్ హోంలో వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలం ప్రజాప్రతినిధులు, నాయకులు, వివిధ పార్టీల నేతలు, వైద్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఈ ఐసీయూ ప్రారంభిస్తున్నాం. మరి మన డాక్టర్ శ్రీకాంత్ గారు ఇక్కడ ఐసీయూ ఇన్ఛార్జ్గా వారు ఎండి డాక్టర్. మరి ఇక్కడ పేద రోగులకి తక్కువ
నేను ముస్తాబాద్లో ఒక గంట అయింది వచ్చాడు. ముస్తాబాద్కి నా అయింది ఆట అయింది ఆల్రెడీ.
రేట్తోని, తక్కువ ఖర్చుతోని మనం చేయడానికి కోసమే ఉద్దేశించి పెట్టినాము.
వస్తా వస్తా వచ్చిన ఆయనతో నేను లేకున్నా ఏం కాదు.
దీంట్లో భాగంగానే జనరల్ పేషెంట్లందరికీ దాదాపుగా ఒక సంవత్సరం నుంచి మనం పది రూపాయల ఫీజుతోనే వైద్యం చేస్తా ఉన్నాం.
లేదు, ఆయనతో ఏం కాదు.
ఇంకా రాబోయే రోజుల లోపల కొంచెం పూర్ పీపుల్కి సేవ చేయాలని ఇది ప్రారంభం చేసినాం కాబట్టి మరి ఇక్కడ నాయకులు అందరూ వచ్చారు, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ ఇక్కడ మన చుట్టుపక్కల ఉన్న రోగులకి, పేద రోగులకి ఇక్కడ వైద్యం అందించేటట్టుగా కూడా సహకారం అందించాలని చెప్పి కోరుతూ మరి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
గంట అవుతుంది, పన్నెండు అవుతుంది, మూడున్నర. మరి సాయంత్రం తీసుకురావాలి సామాన్లు మనకి.
కొంచెం నిదానంగా వస్తే మళ్ళీ మీరు ఊర్లో అందరికి చెప్పగలుగుతారు. మన ఆపరేషన్ థియేటర్ కూడా అందరూ చూడాలి. నిదానంగా కింద కూడా భోజనం కూడా రెడీ అవుతుంది. భోజనం చేసి అందరూ వెళ్ళాల్సిందిగా కోరుతున్నా. ఒకసారి శశిప్రియ కూడా మాట్లాడుతుంది. తర్వాత డాక్టర్ మహేష్ గారు అయితే మీకు అందరికి తెలుసు, మా అల్లుడు. శిశురక్ష హాస్పిటల్ అనేది ఇక్కడ మెజారిటీ
ఇంత కవరేజ్ అండ్ అందరికీ మీరు అక్నాలెడ్జ్మెంట్ చేస్తున్నారు, అందరికీ చెప్తున్నారు అంటే ఇట్స్ పెద్ద థింగ్, గొప్ప విషయం. సో ఇక్కడ మనకు మెయిన్ రీజన్ ఐసీయూ స్టార్ట్ చేయడం ఏంటంటే, మనకు మేజర్ కేసెస్ ఏమున్నా కానీ, మన ఎమర్జెన్సీ ఉన్నా మనం సిద్దిపేట లేకపోతే హైదరాబాద్లో వెళ్ళాల్సిన అవసరం ఉంది.
విజయన కొంచెం కొబ్బరికాయ కొట్టండి. మన అఫీషియల్ సర్పంచులు, మాజీ సర్పంచులు,
సో ప్రైమరీ కేర్ అట్లీస్ట్ మనం ఒక ఒక టూ త్రీ డేస్ వరకు కేస్ స్టేబుల్ అయ్యేంత వరకు కూడా we can support.
చిన్న ప్లేసు ఏమనుకోవద్దు.
That is the main reason. So most of the critical cases will take care. So మనకి శ్రీకాంత్ సార్ ఉండడం వల్ల it's a big help for us. And శ్రవంతి ఉన్నారు, high risk obstetrician, she can take care very well. And ఇంకొకటి ఏంటంటే మనం పాజిటివ్ అనేసేసి ఇప్పుడు ఒక ఇన్ఫర్టిలిటీ హాస్పిటల్ చైన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో దానికి సంబంధించి మనము state of the lab I V F lab ఒకటి మన దగ్గర ఉంది. అండ్ దాంతోపాటు ఒక క్యాంప్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇంకా కూడా ఇన్ఫర్టిలిటీ హాస్పిటల్స్ చాలా ఉన్నా కానీ అవగాహన అనేది చాలా తక్కువ ఉంది. సో మనం ప్రైమరీ లెవెల్లో కేర్ అనేది అందిస్తే మనకు సఫరింగ్ అనేది తక్కువ ఉంటుంది అన్న ఉద్దేశంతో we are conducting this free camp. So ఈ వర్డ్ని మీరు అందరు స్ప్రెడ్ చేస్తే it will be helpful for the patients and us as well. Thank you.
ఇక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా సిద్దిపేటకు, siricilla కు, karimnagar కు, హైదరాబాద్ పోయే పరిస్థితులు ఉండే. గౌరవ డాక్టర్ చంద్రశేఖరరావు గారు మన ప్రాంతం మీద ప్రేమ కొద్దీ మన ప్రాంతంలో ఉన్నటువంటి పేషెంట్స్కు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దని తక్కువ ఖర్చుతోటి ఇక్కడ ఈ వెంటిలేషన్ సౌకర్యం, అదేవిధంగా మంచి డాక్టర్లను కూడా తెప్పించి మంచి నాణ్యమైన వైద్యాన్ని కూడా అందించడానికి గౌరవ డాక్టర్ చంద్రశేఖరరావు గారు మన ప్రాంతంలో ఉండడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు కూడా తక్కువ ఖర్చుతోటి వాళ్ళ స్థితిగతులను తెలుసుకొని వాళ్ళ ఆర్థిక లావాదేవీలను చూసుకొని ఎంత ఉంటే అంత మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ఏదన్నా బిల్లు గురించి డాక్టర్ సాబ్ ఫోన్ చేయగానే వాళ్ళ పరిస్థితిని బట్టి ఎంత ఉంటే అంత తీసుకొని వాళ్ళకు వైద్యాన్ని అందిస్తున్నారు, మంచి వైద్యాన్ని అందించి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటున్నారు. ఇంకా కూడా ఇక్కడ ఈ హాస్పిటల్కి సంబంధించి రానున్న కాలంలో కూడా మంచి డాక్టర్లతో ఇంకా మంచి వైద్యాన్ని అందించి డాక్టర్ సాబ్ డాక్టర్ వాళ్ళ హాస్పిటల్ మంచిగా నడిచే విధంగా మనందరం కూడా ఏ ఎటువంటి చిన్న చిన్న ఇబ్బందులున్నా మన ఈ హాస్పిటల్కి పంపించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.